జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మనము శ్రావణ మాసంలో కూడా శనివారానికి ఉన్న ప్రత్యేకత గురించి ఈరోజు తెలుసుకుందామండి. శ్రావణ మాసము అంటే శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అంటారు. ప్రస్తుతం విష్ణుమూర్తి కలియుగంలో కలిగా అవతరించే వరకు ఆయా రూపాలలో అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించడానికి అవతరిస్తాడు. అలాంటి రూపాలలో ఆర్చామూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీనివాసుడు అంటే శ్రీ వెంకటేశ్వరుడుగా భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఆయన నక్షత్రం శ్రవణం కావడం మరో విశేషం. కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాల్లో శ్రవణ నక్షత్రం రోజుల్లో శ్రీ వెంకటేశ్వరుని ఆరాధిస్తే అనంత ఫలాలు వస్తాయి. దీనికోసం పూర్వం నుంచి శ్రావణ శనివారాల వ్రతం, పూజ, ఉపవాసం తదితర ఆచారాలు మన దగ్గర ఏర్పడ్డాయి. ఈ మాసంలో వచ్చే శనివారాల్లో ఇంటి ఇలవేల్పును పూజించడం సర్వశుభాలను చేకూరుస్తుంది. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోయినా కనీసం ఒక్క శనివారమైనా పూజా విధానాన్ని ఆచరించడము అనేది మంచిది. ముఖ్యంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర ఆరాధన అత్యంత శక్తివంతం. శనివారాలలో స్వామికి పాయసం, రవకేసరి వంటి తీపి పదార్థాలను ప్రసాదంగా సమర్పించడం, పిండి దీపాలతో స్వామిని ఆరాధించడం, ఉపవాసం ఉండటం వంటి ప్రత్యేక పూజల వల్ల విశేష ఫలితాలను పొందవచ్చు. చాలామంది తెలుగు ప్రజలు సంతానం లేనివారు సంతానం కోసము ఏడుకొండల వాడికి మొక్కునే ఆచారం ఉంది. తమ కోరిక తీరిన తర్వాత ఆ పిల్లలతో శ్రవణ శ్రావణ మాసంలో గోవిందం అంటే చిన్న ఇత్తడి లేదా రాగి పాత్ర చెంబు పెట్టి మూడు లేదా ఐదు ఇండ్ల దగ్గర గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళి బియ్యం తీసుకువచ్చి ఆ బియ్యంతో స్వామికి తీయని ప్రసాదం చేసి అందరికీ పంచడం, స్వామి స్వీకరించడం వస్తుంది. ఇలా మూడు లేదా ఐదు ఏండ్లు పాటిస్తారు. ఇలా ఆయా ప్రాంతాల్లో అనేక ఆచారాలు ఉన్నాయి. శ్రావణ శనివారం శ్రీ వెంకటేశ్వర ఆరాధన వల్ల శని బాధలు, ఇటి బాధలు పోతాయి. అంతేకాకుండా స్వామి అనుగ్రహంతో కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయండి. కాబట్టి శ్రావణ మాసంలో తప్పకుండా మనము శుక్రవారాలు ఎలా చేస్తామో శనివారాలు కూడా అంత విశిష్టత ఉంది. వెంకటేశ్వర స్వామి యొక్క కృపకు మనం పాత్రలు అవ్వాలి అంటే, మనం కోరుకుందల్లా కూడా మన చేతికి రావాలి అంటే, మనం పట్టిందల్లా కూడా బంగారం అవ్వాలి అంటే తప్పకుండా శ్రావణ మాసంలో ప్రతి శనివారము కూడా మీరు తప్పకుండా పూజ చేసుకొని పాయసము అనేది వండిపెట్టి ఉపవాసం కూడా ఉంటే ఇంకా చాలా మంచిదండి. తప్పకుండా ఈ యొక్క విధి విధానాలు పాటించండి. అలాగే వెంకటేశ్వర స్వామికి మనము తులసీ దళాలతో పూజ చేస్తే ఇంకా మంచిదండి. ఈ విధంగా మీరు శ్రావణ మాసంలో ఉన్న శ్రావణ శనివారాలు కూడా అత్యంత నియమ శ్రద్ధలతో భక్తితో పూజిస్తే స్వామివారి అనుగ్రహానికి కూడా మీరు పాత్రులై అమ్మవారి అనుగ్రహం కూడా కల్పించి మొత్తం మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి తీరుతుంది. ఏమీ లేని వాళ్ళు కూడా అపర కుబేరులుగా మారుతారు. సంతానం లేని వారికి తప్పకుండా సంతానము అనేది కలుగుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.